నేటి వాగ్దానం పునీత చిన్నప్ప గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 12వ వచనము. మీ రక్షణమునకై శ్రమింపుడు. ఈ ఉదయకాల సమయమున దేవాతి దేవుడు మనమందరము రక్షింపబడటానికి ఆ రక్షణ కోసము శ్రమపడమని వాగ్దానమిస్తూ ఉన్నారు. ప్రతిదినము అనేకమైనటువంటి విషయాల కోసము మన కుటుంబాన్ని రక్షించుకోవటానికి శ్రమిస్తూ ఉంటాం. కానీ ఆత్మను రక్షించుకోవటానికి, ఆత్మఫలాలను పొందుకోవటానికి శ్రమించండి అని వాగ్దానమిస్తూ ఉన్నాడు. కావున కుటుంబ అవసరాలతో పాటు మన ఆత్మను కూడా రక్షించుకోవటానికి శ్రమించమని ఈ ఉదయకాల సమయమున దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాటలు మిమ్ములను మీ కుటుంబములను బలపరిచి దీవించి కాపాడునుగాక. ఆమేన్.